కల్కి సినిమాకి ప్రపంచవ్యాప్తంగా ఎదురే లేకుండా దూసుకుపోతుంది. ప్రభాస్ నటించిన ఈ సినిమా రికార్డ్స్ తిరగరాస్తూ భారీ కలెక్షన్స్ రాబడుతోంది. nag ashwin డైరెక్షన్లో వైజయంతి మూవీస్ రూపొందించిన ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వసూలు సాధించిన ఇండియన్ సినిమాగా చరిత్రలో మెరుగైన స్థానాన్ని సొంతం చేసుకోబోతోంది. గత 10 రోజులుగా ఓవర్సీస్లో ప్రభంజనం సృష్టిస్తుంది కల్కి. ముఖ్యంగా నార్త్ అమెరికాలో అంటే కెనడా, అమెరికాలో రికార్డ్ వసూలని రాబడుతోంది. గత 10 రోజుల్లో ఈ సినిమా $15.5 మిలియన్ వసూలు చేసింది. ఇక 11వ రోజు ఈ సినిమా $1 మిలియన్ వసూలు చేసే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు తెలుపుతున్నాయి. ఇదిలా ఉండగా అమెరికా ఇతర దేశాల్లో కూడా Kalki 2898 AD movie సంచలనం రేపుతోంది. యూకేలో ఇప్పటికే 1.5 మిలియన్ పౌండ్స్ రాబట్టింది. Russia, Srilanka, Germany దేశాల్లో ఆల్ టైమ్ రికార్డ్స్ క్రియేట్ చేసింది. దాంతో ఈ సినిమా బిగ్గెస్ట్ గ్రాస్ కలెక్షన్ సాధించే చిత్రంగా మారబోతుందని తాజా ట్రెండ్ తెలుపుతోంది. ఇక తాజాగా కల్కి కలెక్షన్ సునామీలో నైజీరియా దేశం కూడా రికార్డ్స్ తిరగరాస్తోంది. ఈ సినిమా ఆ దేశంలో ఆల్ టైమ్ రికార్డ్ని అందుకుంది. ఈ మూవీ గతంలో సందీప్ రెడ్డి వంగ, రణ్బీర్ కపూర్ నటించిన యానిమల్ మూవీ రికార్డ్స్ ని కూడా బ్రేక్ చేసింది. యానిమల్ కలెక్ట్ చేసిన 1 మిలియన్ నైజీరియన్ నైరాలు అంటే ఇండియన్ కరెన్సీలో 50 లక్షల రూపాయల కలెక్షన్స్ ని బ్రేక్ చేసినట్టు సమాచారం. ఇక ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా 9 రోజుల్లో 800 కోట్ల రూపాయలు వసూలు చేయగా 10వ రోజు 45 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. దాంతో ఈ సినిమా 845 కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. ఇక 11వ రోజు ఈ సినిమా సుమారుగా 60 నుంచి 70 కోట్ల రూపాయలు రాబట్టే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. దాంతో ఈ సినిమా 900 కోట్ల రూపాయలకు పైగానే కలెక్షన్స్ మార్క్ని అధిగమించబోతోంది. త్వరలోనే 1000 కోట్ల కలెక్షన్స్ కూడా సాధించే అవకాశం కనిపిస్తోంది.